AP fibernet chairman GV Reddy రాజీనామా టీడీపీలో ప్రకంపనలు రేపుతుంది. ఆయన రాజీనామా చేయడం, దానికి క్షణాల్లో ఆమోదించడం చర్చనీయాంశంగా మారుతుంది. నారా లోకేష్కు అత్యంత సన్నిహితుడిగా ఉన్న gv reddy రాజీనామా వెనుక జరిగిన రాజకీయం ఏంటి? పదవితో పాటు పార్టీకి కూడా దూరం అవ్వడానికి గల కారణాలేంటి? Let us watch this. AP fibernet chairman GV Reddy నిర్ణయం కూటమి ప్రభుత్వంలో కలకలం రేపింది. ఏపీ ఫైబర్నెట్ చైర్మన్ పదవితో పాటు టీడీపీ ప్రాథమిక సభ్యత్వానికి కూడా gv reddy రాజీనామా చేశారు. వ్యక్తిగత కారణాలతో టీడీపీ సభ్యత్వానికి, రాజకీయ అధికార ప్రతినిధి హోదాకు, ఫైబర్నెట్ చైర్మన్ పదవికి రాజీనామా చేస్తున్నట్లు ఆయన పేర్కొన్నారు. తనపై ఉంచిన విశ్వాసానికి, కీలకమైన బాధ్యతలు అప్పగించినందుకు చంద్రబాబుకు ధన్యవాదాలు తెలియజేయడంతో పాటు వేరే రాజకీయ పార్టీలో చేరే ఉద్దేశం లేదని ఆయన స్పష్టం చేశారు. లాయర్గా తన వృత్తిని కొనసాగిస్తానని ఆయన ప్రకటించారు. gv reddy రాజీనామాను కూడా ప్రభుత్వం ఆలోచించకుండా ఆమోదం తెలపటం రాష్ట్ర రాజకీయాల్లో హాట్ టాపిక్గా మారింది. గతంలో వైసీపీలో పనిచేసిన gv reddy అక్కడ సరైన గౌరవం లభించకపోవడంతో టీడీపీలో చేరారు. ఆయనకు మంచి వాగ్దాటి ఉండడంతో జాతీయ అధికార ప్రతినిధి హోదా కూడా ఇచ్చారు. టీవీ చర్చలో దాటిగా టీడీపీని సమర్థిస్తూ వైసీపీ తీరును ఎండగట్టేవారు. కూటమి ప్రభుత్వం ఏర్పడక ముందు తెలుగుదేశం పార్టీ వాయిస్ ను చాలా బలంగా ఆయన వినిపించారు. నారా లోకేష్ కు కూడా gv reddy అత్యంత సన్నిహితంగా ఉండేవాడు. ఈ క్రమంలోనే గతేడాది కూటమి సర్కార్ అధికారంలోకి వచ్చాక ఏపీ ఫైబర్నెట్ చైర్మన్ గా gv రెడ్డిని నియమించారు. దీంతో ఆయన బాధ్యతలు చేపట్టిన నాటి నుంచి ఏపీ ఫైబర్నెట్ కార్యకలాపాలపై దృష్టి పెట్టారు. ఫైబర్నెట్ డబ్బులు రామ్ గోపాల్ వర్మ వ్యూహం సినిమాకు మళ్లించారని కేసులు పెట్టారు. ఇలా గత ప్రభుత్వంలో జరిగిన అక్రమాలను వెలికి తీసే క్రమంలో ఫైబర్నెట్ అధికారులతో కోల్డ్ వార్ మొదలై gv reddy ఎండీ దినేష్ కుమార్ పై సంచలన ఆరోపణలు చేశారు. వైసీపీ అధికారంలో ఉన్న సమయంలో అక్రమంగా 600 మంది సానుభూతి పరులను నియమించారని gv reddy గుర్తించగా వారిని తొలగించారు. అయితే తొలగించి 3 నెలలైనా ఎండీ దినేష్ కుమార్ను రిలీవ్ చేయకపోవడంతో వారికి జీతాలు అంది ప్రభుత్వ ఖజానాకు భారీగా నష్టం ఏర్పడుతుందని చెప్పి డైరెక్టర్గా ఎన్డీని టార్గెట్ చేశారు. అంతేకాదు, ఎన్డీ నిర్వాకం వల్ల ఫైబర్ నెట్కు 350 కోట్ల పరిహారం కట్టాల్సిన అవసరం ఏర్పడిందని ఆయనపై రాజద్రోహం కేసు పెట్టాలంటూ ప్రెస్ మీట్లో gv reddy ఘాటు వ్యాఖ్యలు చేశారు. ఈ ఆరోపణలో గొడవ ముదిరి ఈ పంచాయతీ సీఎం వద్దకు చేరింది. ఐఏఎస్లపై రాజద్రోహం పదం వాడడంతో అధికారులంతా చంద్రబాబుకు ఫిర్యాదు చేశారు. ఈ పంచాయతీ నేపథ్యంలో శనివారం సాయంత్రం సచివాలయంలో ముఖ్యమంత్రి చంద్రబాబును gv reddy కలిశారు. ఫైబర్ నెట్లో జరుగుతున్న వ్యవహారాలపై సీఎంకు వివరణ ఇవ్వగా ఆయన మందలించినట్లు సమాచారం. వీటికి తోడు ఈ అంశంతో పాటు సీఎంఓ అధికారులు కూడా ఉన్నారని gv reddy పార్టీ నాయకుల దగ్గర చెప్పగా అవి కూడా సీఎం చెవికి చేరడంతో దానిపై కూడా ఆగ్రహం వ్యక్తం చేశారని పార్టీ నాయకుల్లో చర్చ జరుగుతోంది. ఏమైనా ఉంటే తనతో మాట్లాడాలి కానీ మీడియా సమావేశాలు పెట్టి తగదని కాస్త గట్టిగానే gv రెడ్డిని చంద్రబాబు హెచ్చరించారు. అలాగే ఆరోపణలు చేసిన అధికారులతోనే తిరిగి పనిచేయాలని సూచించడంతో ఆయన తీవ్ర మనస్తాపం చెంది రాజీనామా చేసినట్లు తెలుస్తుంది. gv reddy రాజీనామా తర్వాత AP fibernet managing director Dinesh Kumar ను ప్రభుత్వం బదిలీ చేసింది. ఆయనకు పోస్టింగ్ ఇవ్వలేదు. సాధారణ పరిపాలన శాఖకు రిపోర్టు చేయాలని సూచించింది. ఆయనను బదిలీ చేయాలంటూ gv reddy చేసిన విజ్ఞప్తికి ప్రభుత్వం సకాలంలో స్పందించకపోవడమే రాజీనామాకు దారితీసినట్టు చెప్తున్నారు. gv reddy రాజీనామాపై పునరాలోచించుకోవాలని అధిష్టానం కూడా దృష్టి సారించాల్సిన అవసరం ఉందని, లేకపోతే తీవ్ర నష్టం జరుగుతుందని టీడీపీ క్యాడర్ సోషల్ మీడియాలో పోస్టులు చేస్తోంది. మరి దీనిపై చంద్రబాబు ఎలాంటి నిర్ణయం తీసుకుంటారో చూడాలి.